కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీవారి మహాప్రసాదంగా ఇచ్చేటువంటి లడ్డూలో ఉపయోగించేటువంటి నెయ్యి కల్తీ అయింది అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్ని ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో ఈ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్గా పనిచేసినటువంటి వైవి సుబ్బారెడ్డి గారి పిఏని సిట్ అధికారులు విచారించినటువంటి నేపథ్యంలో అసలు ఈ కేసులో ఏం జరుగుతుంది, ఎవరెవరు అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది, ఈ కేసులో ఇప్పటివరకు సిట్ అధికారులు ఏం తేల్చారనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. కల్తీ నెయ్యి కేసులో కీలక మలుపులు. గత వైసీపీ ప్రభుత్వంలో 4 ఏళ్ల పాటు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా పనిచేసినటువంటి వైవి సుబ్బారెడ్డి వ్యక్తిగత సహాయకుడు అప్పన్నను సిట్ అధికారులు విచారిస్తున్నారు. ఈ క్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇప్పటివరకు కీలకంగా వ్యవహరించినటువంటి ఇద్దరు ముఖ్యులకి కూడా నోటీసులు జారీ చేసినట్లుగా సమాచారం అందుతోంది. సిట్ ముందుకు వైవి సుబ్బారెడ్డి పిఏ, టీటీడీ మాజీ చైర్మన్ వ్యవహారాల్లో అప్పన్నదే కీలక పాత్ర. తిరుపతిలో విచారిస్తున్నటువంటి సిబిఐ అధికారులు తెర వెనక ఏం జరిగింది, ఒప్పందాలపై సమాచారం రాబట్టేందుకు సిబిఐ అధికారులు అప్పన్నను ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. త్వరలో ఇద్దరు ప్రముఖులకు నోటీసులు అందేటువంటి అవకాశం కనబడుతోంది. అదుపులో కోల్కతా పారిశ్రామికవేత్త కూడా ఉన్నట్లుగా అయితే మనకు సమాచారం అందుతుంది. కల్తీ నెయ్యి కేసులో ఎట్టకేలకు అసలు డొంక కదులుతోంది. గత వైసీపీ ప్రభుత్వంలో 4 ఏళ్ల పాటు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా పనిచేసినటువంటి వైవి సుబ్బారెడ్డి వ్యక్తిగత సహాయకుడు అప్పన్నను సిట్ అధికారులు విచారిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇదివరకు కీలకంగా వ్యవహరించినటువంటి ఇద్దరు ముఖ్యులకు కూడా నోటీసులు జారీ చేస్తున్నట్లుగా సమాచారం అందింది. అప్పన్న వద్ద కీలక సమాచారం ఉందని భావించినటువంటి సిట్ అధికారులు విచారణకు హాజరు కావాలని ఇటీవల నోటీసులు జారీ చేశారు. దీంతో మంగళవారం సాయంత్రం తిరుపతిలోని సిట్ కార్యాలయంలో అధికారుల ఎదుట ఆయన హాజరయ్యారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సరఫరా వ్యవహారంలో తెర వెనక ఏం జరిగింది, ఎలాంటి ఒప్పందాలు జరిగాయి, ఎవరికి ఏ ప్రయోజనాలు కలిగాయి అన్న సమాచారం రాబట్టేందుకు అధికారులు ఆయన్ను ప్రశ్నిస్తున్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. సిబిఐకి చెందినటువంటి ముగ్గురు డిఎస్పీలు, రాష్ట్ర పోలీస్ శాఖకు చెందినటువంటి ఒక డిఎస్పీ, మొత్తం నలుగురు డిఎస్పీల బృందం అయితే ఆయన్ని విచారిస్తూ ఉంది. అధికారుల ప్రశ్నలు, అప్పన్న ఇచ్చేటువంటి సమాధానాలను వీడియో ఆడియోలతో రికార్డ్ చేస్తున్నట్లుగా కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే ఈ అధికారులు అడుగుతున్నటువంటి ప్రశ్నలకి అప్పన్న నీళ్లు నములుతున్నట్లుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఏర్పాటైనటువంటి సిట్ ఇప్పటిదాకా జరిపిన దర్యాప్తు అంతా నెయ్యి తయారీ డైరీలు, అలాగే సరఫరా చేసినటువంటి డైరీలు, వాటి ప్రతినిధులు, వారి సిబ్బంది, సహకరించిన వారి చుట్టూనే తిరిగింది. ఇప్పటి వరకు అరెస్ట్ అయినటువంటి 8 మందిలో 6 డైరీలకు సంబంధించినటువంటి వ్యక్తులు కాగా మిగిలిన ఇద్దరు తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినటువంటి ఉద్యోగులు. గత ఏడాది నవంబర్ 22న సిట్ దర్యాప్తు ప్రారంభించినప్పటి నుంచి కల్తీ నెయ్యి సరఫరా వ్యవహారంలో డైరీలు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగులను మినహా టీటీడీ పాలక వర్గానికి సంబంధించినటువంటి కీలక వ్యక్తులపై దృష్టి పెట్టినట్లుగా కనిపించలేదు. దర్యాప్తు మొదలైన 6 నెలల తర్వాత ఇప్పుడు ఏకంగా తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి వ్యక్తిగత సహాయకుడికి నోటీసులు జారీ చేసిన ఆయన్ని విచారణకైతే రప్పించారు. త్వరలో కీలక వ్యక్తులు కూడా విచారణకి హాజరయ్యేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మాజీ సీఎం జగన్కు చిన్నాన్న కావడంతో తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా 4 ఏళ్ల పాటు వైవి సుబ్బారెడ్డికి తిరుగులేని అధికారాన్ని చలాయించేలాగా జగన్మోహన్ రెడ్డి ఆయన వ్యూహరచన చేశారు. అప్పట్లో ఆయనకి మొత్తం 5 వ్యక్తిగత సహాయకులు ఉన్నట్లుగా సమాచారం అందుతుంది. వారిలో అప్పన్న కీలక వ్యక్తి అని సిట్ గుర్తించింది. వైవి సుబ్బారెడ్డికి సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి వ్యవహారాలన్నింటినీ అప్పన్నే చక్కబెట్టేవారని సమాచారం అందుతుంది. హైదరాబాద్ కేంద్రంగా పనిచేసేటువంటి అప్పన్నకు ఢిల్లీలో కూడా పలువురు ప్రముఖులు, కీలక వ్యక్తులతో విస్తృత పరిచయాలు ఉన్నాయని సిట్ అధికారులు గుర్తించారు. ప్రస్తుతం అప్పన్నను విచారిస్తున్నటువంటి సిట్ అధికారులు ఈ క్రమంలో సేకరిస్తున్నటువంటి సమాచారం ఆధారంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇదివరకు కీలకంగా వ్యవహరించినటువంటి ఇద్దరు వ్యక్తులకు కూడా నోటీసులు జారీ చేయవచ్చు అనేటువంటి సమాచారం అందుతోంది. తొలుత ఒకరికి, తదుపరి మరొకరికి నోటీసులు జారీ చేసేటువంటి అవకాశం ఉందని, ఆ కీలక వ్యక్తుల్లో ఒకరిని ప్రస్తుతం సిట్ అదుపులో ఉన్నటువంటి అప్పన్న సమక్షంలోనే ప్రశ్నించేటువంటి అవకాశం ఉందన్నట్లుగా సిట్ వర్గాల ద్వారా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఆ ఇద్దరు కీలక వ్యక్తులు ఎవరు అనేది మాత్రం ఈ ఆర్టికల్లో పొందుపరచలేదు. కానీ ఆ ఇద్దరు కీలక వ్యక్తులను కూడా త్వరలోనే సిట్ అధికారులు విచారించేటువంటి అవకాశం ఉంది. అప్పన్న ఇచ్చేటువంటి వాంగ్మూలం ఆధారంగానే అసలు ఈ కల్తీ నెయ్యి కేసులో ఏం జరుగుతుంది, నిజంగా ఆ నెయ్యి కల్తీ జరిగిందా లేదా, ఒకవేళ కల్తీ జరిగి ఉంటే దాన్ని చేసింది ఎవరు, ఆ కల్తీ నెయ్యి ద్వారా ఎంత పెద్ద మొత్తంలో వాళ్ళు లాభాలు గడించారు, అది ఎవరి చేతులు మారాయి, అంతిమ లబ్ధిదారు ఎవరు, అసలు ఎవరు చెప్తే ఈ నెయ్యిని కల్తీ చేశారు, ఇవన్నీ అంశాలను కూడా ఇప్పుడు సిట్ అధికారులు అయితే విచారిస్తూ ఉన్నారు. విచారణలో భాగంగానే అప్పన్నను కూడా వారు అడిగారు. అయితే వారు అడిగినటువంటి ప్రశ్నలకు గాను అప్పన్న మాత్రం నీళ్ళు నమ్మలేటువంటి పరిస్థితి ఉందన్నట్లుగా మనం విచారణ మనం విశ్లేషణ చేసుకోవచ్చు. సిట్ అదుపులో కోల్కతా పారిశ్రామికవేత్త కల్తీ నెయ్యి కేసులో తాజాగా సిట్ అధికారులు కోల్కతాకు చెందినటువంటి జ్యోతిష్య అనేటువంటి పారిశ్రామికవేత్తను అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో ఏటీ నిందితుడు బోలేబాబా డైరీ డైరెక్టర్ పొమిల్ జైన్కు చెందిన ఆయన సన్నిహిత మిత్రుడని సమాచారం అందుతుంది. జ్యోతిష్యకు కోల్కతాలో పామాయిల్ అలాగే ఇతర ఎడిబుల్ ఆయిల్స్ తయారీకి సంబంధించినటువంటి ప్లాంట్ ఉందని తెలిసింది. పొమిల్ జైన్కు ఆయనే నెయ్యి తయారీకి అవసరమైనటువంటి ముడి పదార్థాలను సరఫరా చేసినట్లుగా సిట్ అధికారులు గుర్తించారు. అయితే ఈ మేరకు రికార్డుల్లో ఆయనకు పొమిల్ జైన్ ఎటువంటి బిల్లులు చెల్లించినట్లుగా నమోదు కాలేదని సిట్ బృందం గుర్తించింది. తొలుత విచారణకు హాజరు కావాలంటూ అధికారులు నోటీసులు జారీ చేయగా ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్లుగా తెలిసింది. దీంతో కోల్కతా వెళ్ళినటువంటి సిట్ అధికారులు 6 రోజుల పాటు అక్కడే మకాం వేసి చివరికి నగర శివారులో అదుపులోకి తీసుకున్నట్లుగా సమాచారం అందుతుంది. అక్కడి నుంచి తిరుపతికి తీసుకొచ్చి ఆయన విచారిస్తూ ఉన్నారు. పొమిల్ జైన్తో ఎప్పటి నుంచి పరిచయం ఉంది, ఆయనకి ఏ ఏ ముడి పదార్థాలు సరఫరా చేస్తూ ఉన్నారు, ఎప్పటి నుంచి సరఫరా చేస్తూ ఉన్నారు, ఎటువంటి ముడి పదార్థాలు సరఫరా చేశారు వంటి అంశాల మీద సిట్ అధికారులు అయితే ఇప్పటికే జ్యోతిష్యను ప్రశ్నిస్తూ ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సరఫరా చేస్తున్నారనేటువంటి విషయాన్ని తనకే తెలియదని పొమిల్ జైన్ ఇండెంట్ పెట్టడంతో ఆయా ముడి పదార్థాలకు సరఫరా చేశానన్నట్లుగా జ్యోతిష్ వెల్లడించినట్లుగా కూడా సమాచారం అయితే అందుతుంది. అయితే మొత్తంగా అసలు శ్రీవారి మహాప్రసాదమైనటువంటి ఈ లడ్డూలో వాడేటువంటి నెయ్యి ఏదైతే ఉందో అది కల్తీ జరిగిందా లేదా, జరిగితే ఆ కల్తీకి కారణం ఎవరు, ఆ కల్తీ చేయించింది ఎవరు, దాని వెనకున్నటువంటి వారెవరు, అసలు దాని ద్వారా ఎంత అర్జించారు అనేది పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే ఇప్పుడు సిట్ అధికారులు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఒకరి తరువాత ఒకరిని విచారణకు పిలుస్తూ ఉన్నారు. విచారణకు పిలిచి వారి మీద ప్రశ్నల వర్షం అయితే కురిపిస్తూ ఉన్నారు. సిట్ అధికారులు అడిగినటువంటి ప్రశ్నలకి సరైనటువంటి సమాధానాలు చెప్తే ఓకే, కానీ లేదంటే మళ్ళీ విచారణకు పిలిచి వారికి కావాల్సినటువంటి సమాధానాలు వారు తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఆ ఇద్దరు ప్రముఖులకు కూడా త్వరలో నోటీసులు అందే అవకాశం ఉందని, నోటీసులు అందిన తర్వాత వారి ప్రమేయం ఉందని కనుక నిర్ధారణ చేసుకుంటే సిట్ అధికారులు ఆ ఇద్దరి ప్రముఖుల్ని అరెస్ట్ చేసేటువంటి అవకాశం కూడా లేకపోలేదనేటువంటి వాదనలు అయితే తెర మీదకి వస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో వాడేటువంటి నెయ్యిని కల్తీ చేస్తే మాత్రం వారి మీద తగిన చర్యలు తీసుకోవడం ఖాయం అనేటువంటి వాదనలు తెర మీదకి వస్తున్నాయి. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డిని కూడా విచారించేటువంటి అవకాశం ఉందని, అలాగే భూమన కరుణాకర్ రెడ్డికి సంబంధించి ఆయన్ని, ఆయన టీంను కూడా సిట్ అధికారులు విచారించేటువంటి అవకాశం ఉంది. ఆ ఇద్దరు ప్రముఖులు ఎవరో కాదు, భూమన కరుణాకర్ రెడ్డి అలాగే వైవి సుబ్బారెడ్డి అనేటువంటి వాదనలు అయితే ఇప్పుడు తెర మీదకి వస్తున్నాయి. మరి అది దాంట్లో వాస్తవం ఉందా లేదా తెలియాలంటే మాత్రం సిట్ అధికారులు నిజంగా వాళ్ళకు నోటీసులు ఇచ్చే వరకు మనం వెయిట్ చేయక తప్పదు. Thank you so much.